హలో అండి, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో జిమ్మిచూ ఫ్యాబ్రిక్తో డిజైన్ చేసిన క్రాప్ టాప్స్ని షేర్ చేస్తున్నానండి. బ్లౌజెస్ కూడా కంప్లీట్గా డిజైనర్ బ్లౌజ్లా వస్తుంది అనమాట. Fabrics and colour combination sizes ఏమున్నాయి అనేసి ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఇప్పుడు చూస్తున్నాం కదా, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, సైజెస్ అండ్ కాంబినేషన్స్ అన్నీ కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నామండి ఆనియన్ పింక్ అనమాట. లెహెంగా వచ్చేసి బ్లౌజ్ కంప్లీట్ మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది అనమాట. Digital print, sequence and zari వర్క్తో ఉంటుంది. బ్యాక్ ఇలా ఉంటుంది. స్మాల్ సైజెస్ వాటికేమో ఇలా వన్ సైడ్ పీక్ వచ్చేసి చిన్న మెగా స్లీవ్స్ లాగా ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది. కొంచెం బిగ్ సైజ్ 6+ వచ్చేసి టూ సైడ్స్ పీక్ వచ్చేసి ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది. సైజెస్ చూడండి, వీడియోలో ఏ సైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నామో ఆ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. 5 and 6 year size available ఉంది. 7 and 8 years size. 8 years baby కూడా మీడియంగా ఉన్న వాళ్ళకి సెట్ అవుతుందండి. చాలా హెల్తీగా హైట్ ఉంటే సెట్ అవ్వదు. మెజర్మెంట్స్ ఒక్కసారి చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేయండి. Next same combination flare lehenga ఉంటుంది. 8, 9, 10 ఇయర్స్కి సెట్ అవుతుంది. 8, 9, 10 years size. 6 years size. 5 years baby కొంచెం హైట్ ఉన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా హెల్తీగా ఉంటే సెట్ కాదు. ఇవి మీడియం టు కొంచెం హెల్తీగా ఉన్న బేబీస్కి సెట్ అవుతుంది. ఇన్సైడ్ సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది అండ్ బ్యాక్ రోప్ ఉంటుంది అడ్జస్ట్ చేసుకోవడానికి. ఫ్యాబ్రిక్ వర్క్ అయితే చాలా బాగుందన్నమాట. అంతా కూడా సెల్ఫ్ సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. 6 years size. 7 years, 7 to 8 years, 8 to 9 years. దీనికైతే ఇవి బిగ్ సైజ్ వచ్చేటప్పటికి ఇలా వేయాల్సి వచ్చిందండి. ఎక్స్టెండ్ ఫోల్డింగ్ మనకి 6 to 8 inches వరకు అయితే ఫోల్డింగ్ ఉంటుంది. 5, 6, 7, 8 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంది. 4 పీసెస్ అనమాట. చాలా బాగుంది, చాలా క్లాసిక్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అండ్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. ఇప్పుడు మ్యానిక్విన్కి చూస్తున్నాం కదా, వీటిలో పీసెస్ అన్ని వెళ్ళిపోయాయండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. 2 to 3 years size అనమాట. వైట్ బ్లౌజ్ ఉంటుంది, చిన్న మెగా స్లీవ్స్గా డిజైన్ చేసిన ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది. అండ్ లెహెంగాలో ఇలా స్ట్రైట్ వచ్చిన లెహెంగాస్ అన్నింటిలో ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, చాలా రేర్గా వస్తుంది అనమాట. జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో చాలా షేడ్స్ ఉన్నాయి. ఇవి సెల్ఫ్ షైనీగా ఉంటుంది, గ్లాసీ షైనీ అనమాట. మనకి నైట్ టైం వేసినప్పుడు చాలా షైన్ అని కనిపిస్తుంది. అండ్ ఫ్లేయర్ కూడా చూద్దాము. ఇలా ఈ స్టెప్ వచ్చేసి 4 మీటర్స్ అయితే ఫ్లేయర్ ఉంటుంది అనమాట. చూస్తున్నాం కదండి, ఇంత ఫ్లేయర్ ఉంటుంది. 1 2 3 స్టెప్స్ ఉంటుంది. ఇదంతా కూడా కంప్లీట్గా మనకి ఇదంతా డిజిటల్ ప్రింట్, అవుట్ లైన్ అంతా కూడా ఖైరీ కలర్తో మనకి thread work and sequence work ఉంటుంది. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. బేబీకి ఎక్కడా కూడా రఫ్ పార్ట్గా టచ్ అవ్వకుండా ఎక్స్ట్రా లోపల ఇన్సైడ్ కాటన్ ఫ్యాబ్రిక్ని కూడా అటాచ్ చేశాము.
2, 3, 4 years, 5 years, 6, 7 years size available. 7, 8 years mannequin వేసింది 8 ఇయర్స్. 1 టోటల్గా మనకి 8 సెట్స్ అయితే అవైలబుల్గా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. షైనీ చూడండి, డార్క్ కలర్స్కి వేరేలా ఇచ్చారు, షైనింగ్ అనేది పేస్టల్ కలర్స్కి వేరేలా ఉందన్నమాట. ఇది డ్యూయల్ షేడెడ్గా వస్తుంది. 3 years size, 4 years, 5, 6, 7, 7 years, 8 years. Total మనకి 6 సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 8 years, 7 years. Present మీరు యూజ్ చేస్తున్న సైజ్ని మెన్షన్ చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి. బేబీకి సెట్ అవుతుందా లేదా అని మాకు కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. ఇవన్నీ ఎందుకంటే మనం ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా కొరియర్ చేస్తున్నాము, అదర్ కంట్రీస్ కూడా చేస్తున్నాం అనమాట. No exchange and no return కాబట్టి మనం సైజ్ ఒకసారి చెక్ చేసి తీసుకుంటే బెటర్ అండి. ఇది 10 ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉందండి. శాంపిల్ పీస్గా చేసామన్నమాట. ఫ్లేయర్ వచ్చేస్తుంది మనకి, డబల్ షేడెడ్ ఉంటుంది, ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనమాట. 3 స్టెప్స్ ఉంటుంది. లాస్ట్ స్టెప్ వచ్చేసి మనకి ఇంత ఫ్లేయర్ 4 మీటర్స్ అయితే ఫ్లేయర్ ఉంటుంది. 10 and 11 years size. Half white and మనకి wine colour combination. 5 and 6 years size available. Normal size, medium size 6 years అనమాట. హెల్దీగా కొంచెం హైట్ ఉన్నా కూడా 5 ఇయర్స్ బేబీకి సెట్ అవుతుంది. 4 ఇయర్స్ సైజ్, కొంచెం హైట్ ఉన్న బేబీకి 3 ఇయర్స్ కూడా తీసుకోవచ్చు. Half white and lavender colour. 5 years size, sky blue and half white. 6 and 7 year size, sky blue and half white. Sea green blouse ఉంటుంది, సేమ్ అనమాట. లావెండర్ కలర్ బ్లౌజ్ లెహెంగా ఉంటుంది. 3 ఇయర్స్ సైజ్. కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇవి 2 సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. 3 and 4 ఇయర్స్కి సెట్ అవుతుంది. 6 and 7 years size.
అన్నీ కూడా మినిమం 4 మీటర్స్ ఫ్లేయర్ ఉంటుందండి. ఇలా చూడండి ఎంత ఫ్లేయర్ వస్తుంది. ఇలా హ్యాంగర్కి వేసింది కాబట్టి మనకి స్ట్రైట్గా కనబడుతుంది. ఇంత ఫ్లేయర్ ఉంటుంది. ఇది వచ్చేసి 9 and 10 years size, 8 and 9 years, 7 years size. కొంచెం హైట్ ఉంటుంది, 6 ఇయర్స్ బేబీ అన్నా కూడా తీసుకోండి. 6, 7, 8, 9, 10 years size. 3 years size available ఉంది. 6 and 7 years size, 7 and 8 years size, 8 and 9 years size, 9 and 10 years size. 11 years వరకు 11 ఇయర్స్ ప్లస్ యూజ్ చేయొచ్చు. కొంచెం షార్ట్ అవ్వచ్చు. బేబీస్ ఎలా ఉన్నారు వాళ్ళకి మన ప్రజెంట్ మీరు ఏ సైజ్ తీసుకుంటున్నారో అలానే ఆర్డర్ చేయండి. సేమ్ కలర్ కాంబినేషన్లో మనకి 5 సెట్స్ అయితే అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా. మనం చూస్తున్నాం ఇది 12 ఇయర్స్ సైజ్ అండి. 10, 11, 12 ఇయర్స్కి సెట్ అవుతుంది. 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. ఫ్లేయర్ కూడా చూస్తున్నాం కదా, ఇలా ఉంటుంది లుక్ అయితే. ఫ్లేయర్ స్టైల్ ఇలా ఉంటుంది. 10, 11, 12 ఇయర్స్కి తీసుకోవచ్చు అనమాట. 12 ఇయర్స్ వాళ్ళకి ఒక్కసారి మెజర్మెంట్ చెక్ చేసి తీసుకోండి. దీనిలో మనకి 4 పీసెస్ అవైలబుల్ ఉంది. చూసాం కదా అండి, వీడియోలో ఏ సైజెస్ అయితే మెన్షన్ చేసామో ఆ సైజెస్ అన్నీ కూడా డ్రెస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ బేబీకి ఎలాంటి ప్యాటర్న్ తీసుకోవాలనుకుంటున్నారో చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి. డిస్క్రిప్షన్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇలా పిక్ తీసుకుని స్క్రీన్ షాట్ని కూడా షేర్ చేయండి. నాకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీరు ఆర్డర్ చేసిన తర్వాత same day or next day మీకు ట్రాక్ డీటెయిల్స్ అనేది వచ్చేస్తాయి అనమాట. కొరియర్ చేసి ట్రాక్ డీటెయిల్స్ షేర్ చేస్తాం. ఆన్లైన్ చేస్తున్నాం ప్రజెంట్. మీరు అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లో. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.